Andhra Ooty News స్వాగతం.
మన ఓటు కమలం గుర్తుపెట్టుకోండి, కమలం గుర్తు. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. మీరందరూ మీరందరూ ఎప్పుడైతే చైతన్యం పొందుతారో, మన గిరిజనులు ఎప్పుడైతే మనం చెయ్యి బిగించి పిడికిలి బిగించి, లేదు మా రైట్స్ మాకు, మా హక్కులు మాకు కావాలి, మాకు ఇళ్ళు కావాలి, మాకు నీళ్లు కావాలి, మా సుఖ జీవితాలు సుఖమయం బతకాలి. నరేంద్ర మోడీ గారు మహిళల్ని ఒక్కొక్కరిని కరోడ్పతి చేయాలనుకుంటారు, ఒకరి కాలు మీద నిలబెట్టాలనుకుంటారు. మనకి ఈ రోజు ఉద్యోగాలు ఉన్నాయమ్మా? ఏజెన్సీ డిఎస్సి వచ్చిందా? ఏమన్నా వచ్చిందా? ఉద్యోగాలు లేవు. సో మీరందరూ కూడా మరొకసారి నేను చెప్తున్నాను, కమలం గుర్తు గురించి ప్రతి ఒక్కరికి చెప్పాలి. ఆయనకి మీరందరూ ఓటేయాలి. మేము ఎవరైతే ఆయన పేరుని మేము ఇక్కడ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరు నిలబడినా సరే కమలం గుర్తు చూడగానే అందరూ కూడా ఓటేయాలి. అలాగేనమ్మా? ఓటేస్తారా? గెలిపిస్తారా?
గట్టి చెప్పాలి.
ఓకే. మీకు రెస్పాన్సిబిలిటీ నువ్వు వెళ్ళి తెచ్చుకోవాలి. పాడేరులో ఉంటాయి, పాడేరులో కానీ అరకులో కానీ ఉంటాయి, వెళ్ళి తీసుకుని ఇచ్చేయాలి. మీకు ఏ సమస్య వచ్చినా సరే రండి, మనం కలిసి పోరాడదాం, కలిసి సాధిద్దాం. ఓకే, మనం సాధించుకున్నాక మన ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు మీకు ఇల్లు వస్తాయి. నేను దానికి మీకు గ్యారంటీ ఇస్తాను.